Terrace garden general.
తోటకండి. ఆహాహా, కంగ్రాచులేషన్స్ అండి. ఫాలోవర్స్ అనండి ఇక్కడ హ్యాపీగా ఉంది.
చూస్తూ ఉంటారు.
ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు కంగ్రాచులేషన్స్ అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మరి అనురాధ గారి గార్డెన్ మనం సెకండ్ ఫ్లోర్లో మనం చూసాం కదండి, తరుడండి.
థర్డ్ ఫ్లోర్. ఆ! Third floor.
అయితే ఇక్కడన్నీ కూడా పళ్ళ మొక్కలు ఉన్నాయి. అసలు ఇక్కడ మనకి మొక్కలు పెంచడం కదండి, ఇక్కడ మన ఏర్పాటు అయితే చాలా బాగుంది. మడులు అయితే కట్టారు మేడం గారు. మరి నాకైతే మాత్రం మడులు కట్టడంలో ఇంకేం మొక్కలు పెంచడం సులువండి కాదంటారా అవునంటారా?
సులువు. హ్మ్. అవునండి.
ఎందుకంటే మట్టి ఎక్కువ ఎక్కువ వేయక్కర్లేదు. ఎందుకంటే ఇందులో మనం కొంచెం వేస్ట్ వేసుకుని కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు. తర్వాత రోజు నీళ్ళు వేయవసరం లేదు. అలానే ఇక్కడ పళ్ళ మొక్కలు వేయచ్చు. అవునంటారా కదంటారా?
హ్మ్. అంతే.
అయితే ఎలా కట్టారు, ఏంటి, ఏమేమి వేశారు చూద్దామా?
పోన్లెండి.
మరి వచ్చేయండి.
ఆ!
చెప్పుకునేది స్టార్ ఫ్రూట్. అయితే మనం ప్రతి గార్డెన్ స్వీటు మన ప్రతి గార్డెన్లో కూడానండి మన అందరం తెలుసుకోవాల్సింది ఒకటి ఉందండి.
అందులో స్వీట్ అనమాట.
గార్డెన్ చేసామంటే దేనికండి? ఆరోగ్యంగా ఉంటాకి, అంతే కదండి మేడం గారు?
హ్మ్. అంతే. ఆరోగ్యం మెయిను.
ఆరోగ్యంగా ఉండటానికి ఒక కాయ దొరికి ఆ కాయ అక్కడే కోసుకుని తింటే ఎలా ఉంటుంది చెప్పండి.
అవును. <laughs>
ఎప్పుడైనా మీరు ఒక పది కేజీలు బుట్ట తెచ్చి అక్కడ పెట్టి ఏండి మన తోటలో ఒక కాయ దొరికితే పది కేజీలు మామిడి పళ్ళుకి ఈ అంజూరా పండిన పండు దిష్టి సుక్కలా ఉంటుందా లేదండి మామిడి పళ్ళు బుట్ట?
దాని ఆనందమే <laughs> అంతే.
మనకి దాని
ఇంతంతండి. ఇంతంత అంజీరాలు ఇంతంత మరి.
ఇంతంత అంజూరాలో ఒకటి వచ్చి మీరు బుట్ట తెచ్చినా మేడం గారు ఏం తింటారంటారా?
ఇదే తింటారు.
ఎందుకంటే మా అనుభవం, మా వారు ఎన్ని తెచ్చినా సరే నా తోటలో కాసింది అక్కడే, మరి ఆయన దగ్గర కూడా రానివ్వను, నేను అక్కడే తినేస్తా.
అదే. <chuckles>
అయినా కూడా ఇప్పుడు ఈ రోజుల్లో అంజూర అయితే ఎక్కువ పెంచాలండి.
ఆ!
మీరు ఇంకా మీ గార్డెన్లో ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు కానీ మూడు ఉన్నాయి, ఇంకా పెంచవచ్చు, ఇంకా పెంచండి.
మూడున్నాయండి ఇప్పుడు. నేను ఇగో కట్టినయన్ని ఎవరో ఒకళ్ళకి ఇచ్చేయటం అలా చేస్తుంటాను.
ఇది ఎన్ని సంవత్సరాలు అయిందండి మొక్క?
ఐదు మీ బిల్డింగ్ కట్టడం నేనే వేసుకున్నాను.
ఎవరు వేసారండి మొక్క? సార్ వేసారా, మీరు వేసారా?
ఆ!
మీరు వేసారా?
రా నాటడమా?
నాటుది ఎవరు నాటారు అంటున్నాను ఇద్దరులో.
మరి నేనే నాటుంటాను అప్పుడు.
నాటారా?
<chuckles>
ఐదు సంవత్సరాల నుంచి కాస్తుంది. ఇది పోనా అంజూరా అండి,
అది రాజమండ్రి వెళ్ళి పట్టుకొచ్చామండి. ఒకసారి రాజమండ్రి వెళ్ళిపోయి అన్నీ పట్టుకొచ్చాం.
పోనా అంజూర అండి ఇది,
పూనా
పోనా అంజూరా. అయితే ఎప్పుడు కాస్తుందా?
కానీ భలే స్వీట్‌గా ఉంటదండి. ఆ!
పలానా రోజునండి ఉంటుందండి.
లేదండి ఇంచుమించు ఉంటున్నాయి కాయలు ఇగో మళ్ళీ వచ్చేస్తున్నాయి కదా!
ఎలా వచ్చింది దగ్గరికి కాయలు అయితే చూడండి
మళ్ళీ వచ్చేస్తున్నాయి కదా!
అప్పుడే తగ్గిందండి, లేకపోతే ఫుల్గా ఉండేది.
ఉండేవా? ఇక్కడ మనకే ఇక్కడ మనకి మామిడి కాస్తుందండి.
శ్రావణ మాసం నాటికి బాగా ఎక్కువ ఉంటాయండి. మామిడి.
కొనాసి అదో
ఇగో బోలెడు కాయ కాసిందండి. <chuckles>
అవునా?
అదే పచ్చడి కూడా పడేది.
ఇది మడి మడి కూడా మీరు ఐదు సంవత్సరాల క్రితం నుంచే కట్టించారండి.
మాగాయ చేశాను. ఆ! అంతే. ఈ ఇల్లుతో
ఈ మధ్య ఫుల్గా తవ్వించారు.
తవ్వించి మళ్ళీ మట్టి మార్చాను.
మట్టి ఎలా నింపారండి? ఎలా నింపారు?
అడుగుని కొంచెం ఆ చివర్లల్లా బెడ్లేసారండి మొక్కలు. తర్వాత ఆ చెత్త ఈ చెత్త పోసి మట్టి పెంట కలిపి పోసారు.
ఆహా, పశువులు ఎరువట్టండి. ఇప్పుడు ఈ సంవత్సరం వేస్తేనంటండి మూడు సంవత్సరాల వరకు కాస్తుందటండి.
హ్మ్. హ్మ్. కాస్తదండి. మరి మేము ఇంత ఏమి వేయట్లేదు కదా!
మా మా రైతుల అనుభవం అండి.
అదే.
మా వాళ్ళు ఎప్పుడైనా సరే వ్యవసాయంలో వేస్తాడు, మూడు సంవత్సరాల వరకు ఎరువులు కొంచెం తక్కువ వేయచ్చట.
హ్మ్.
అది కూడా కాకుండా మనకి ఇక్కడ వానపాములు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే మన ఆర్గానిక్గా పెంచుతున్నాం కాబట్టి.
ఉంటాయండి. ఇందులో ఉంటాయండి. ఇందులో ఉంటాయి
ఇందులో మీకు ఇది ఇదేంటండి ఇది మొక్క మీకు వైజయంతి మాల పూస ఇచ్చింది కదా, సేమ్ ఇలాగే వస్తుంది మొక్క, కానీ ఇరవై రోజులు పడుతుంది మొక్క వస్తాకి.
మొక్కజొన్న పొత్తు. అవుతుందండి.
ఒక్క పూస వచ్చింది మేడం గారికి అంతే.
అదే అంతే.
అవునా? అవి పంచేసారు అప్పుడే.
నాలుగే కదా తెత్త పూసలో. ఇది విత్తనంతో వేసిన కనకాంబరం అండి.
నేను కొన్ని రోజులు ఉంచుతాను.
విత్తనాలు రావట్లేదండి అసలు. కొమ్మలే
విత్తనాలు ఇది కొమ్మలదండి ఇది.
కొమ్మలండి.
ఆహాహా, విత్తనాలతో వచ్చిందైతే కొమ్మలు రావు కదా.
నేను బజార్లోనే కొన్నాను. విత్తనం రెడీ అవ్వట్లేదు.
కానీ మేడం గారు మేడం గారు అల్లనేరేడు కొమ్మ కూడా కొమ్మతో బతికించేశారటండి.
అందులో గుచ్చానంతే, నేను ఏం చేయలేదండి.
వచ్చేసిందా? ఇది నారింజ నిమ్మ అండి ఇది.
మట్టి మంచిది, ఆవిడ చెయ్యి మంచిది.
నారింజ అండి, నారింజ.
నిజమండి, అందరికీ రావండి అలాగా.
ఇక్కడే కాదండి, నాకు పెళ్ళైన దగ్గర నుంచి ఏ ఊర్లో ఉద్యోగరీత్యా ఎక్కడున్నా ముందు మొక్కలే.
ఈ ఇదంతా కూడా మనకి ఎన్ని ఎన్ని ఉన్నాయండి ఇక్కడ మడులు?
మళ్ళీ మూడండి,
మూడు మళ్ళా.
అంటే రెండున్నర లోతు,
ఖాళీగా తిరగడం కోసం అని గ్యాప్
మూడు వడ మూడ
గ్యాప్ పెట్టాం.
వాకింగ్ బాగా చెయ్యొచ్చు.
మొక్కలు. అంటే ఇదివరకు పందిర్లు ఉండేయండి.
ఇది దొండపాదండి,
దొండ
ములగ ముల ములగ చెట్టు దేన్ని బొబ్బాయి కింద నుంచి కాసిందండి అది.
బొబ్బా చెట్టు పడి మొలిసింది కింద నుంచి
తెగ కాస్తుందండి.
అబ్బా చూడండి, మడిలో
చాలాగా చేసింది.
మొత్తం మా చాలా విరిగినంత మట్టుకు ఆ పని చేసామండి.
బొబ్బాయి బాగా కాస్తుందండి. ఆహా,
వైజాగ్ వరకు కూడా వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి మొదలెట్టిందండి, ఇంకా ఇంకా కింద నుంచే రెండు చెట్లు వచ్చినాయి, ఒకటి కొట్టేసాను, ఒకటి పడి మొలిసింది.
అబ్బబ్బా భలే ఉందండి. ఇక్కడ బంతి, ఇక్కడ పసుపు కూడా వచ్చినట్టుందండి.
ఓ అన్నట్లు వచ్చేస్తుందండి చెప్తాను. పసుపు మామిడల్లం ఏదో ఒకటి.
అవునా? ఇదేటండి ఇది?
నాకు నెక్స్ట్ టైం విత్తనం ఉంచండి.
ఇది పనస చెట్లు ఏండి బాబా, ఆ ఇత్తనాలు ఉండలేదు అందులో, అస్సలు గింజ ఉండలేదండి.
సరే, విత్తనం ఉంచండి.
సీడ్లెస్ కింద ఉంది.
ఏం రంగు అండి అది?
అబ్బా రోజు అండి, గులాబీ రంగు అండి.
మంచిదే పింక్.
కాస్తుందా?
అయ్యో మీకు చూపించాను కదా.
అవి బోల్డ్ కాపండి,
చూపించారు ఇందాక.
ఆహా, అబ్బా బాగుంది.
బోల్డ్ కాపండి.
మళ్ళీనే వేశారండి. ఆహా, పింక్ రంగు.
ఇవన్నీ వేయని పసుపులే అండి, నేను వేయను.
సరే, ఇది ఏంటండి ఇది?
అదే అందులోనే
ఆ మట్టి కలుపుతాం కదా, మరి అవి
మీరు దేనికి పెట్టారు
ఇది
మిక్స్ అయిపోతాయి.
ఇది?
దొండపాదుకండి. ఇది
అవి ఇందులో పోసినట్టు
అవునా?
ఈ లెవెల్లో అయితే బాగా పనిచేస్తుంది.
వచ్చేస్తున్నాయి,
అవునవునా, బాగుందండి.
ఈ హైట్ ఉండేదండి, ఈ హైట్కి పెంచితే అప్పుడు బాగా వెళ్ళేది కాదు.
అవునులేండి
ఈ దొండపాదు ఏంటంటే మేము కట్ చేస్తాం, ముదిరిపోయినాయి
అవునులేండి అవునులేండి. మళ్ళీలోంచి ఇలాగ వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోతుందండి. ఇది బాగా పాగుద్దండి. ఎంత పొడుగు మనం
అవును.
మీరు వేసారు.
దానికి ఎక్స్ట్రా చూపిస్తే
ఇక్కడ కూడా ఉందండి, ఇక్కడ కూడా దొండపాదే.
నేను జల్లాను, మొన్నే జల్లానండి. అది దొండే అండి.
ఇదే ఇది ఆరిజిన్ ఇదే అండి.
ఐడియా బాగుందండి.
ఇక్కడి నుంచి అలా వెళ్తుందండి.
ఓ,
ఇదేమో ఇదండి మన దానిమ్మ,
ఫ్రూట్స్ అండి, ఫ్రూట్స్ దానిమ్మ
దానిమ్మ.
మొన్నే కొట్టేసాం చెట్టు అంతాను.
అవునా?
నాలుగేళ్ళు అయిపోయింది, కొంచెం గిడసబారినట్టు ఉన్నాయి కాయలు, అది మొత్తం కొట్టేసామండి.
అవునులేండి.
పనస చెట్లు గింజలు పడి వచ్చినాయి.
అది జా అది జామ అండి.
జామండి
ఆహా,
బ్రహ్మాండంగా ఉంటుందండి టేస్ట్.
సంవత్సరం పన్నెండు నెలలు ఉంటాయి
అవునా,
చాలా
అవన్నీని.
బాగుందండి. ఈ మడి మీరు ఎలడుపుగా ఒకటిచ్చారు, లోతుగా ఒకటిచ్చారు మడికి.
ఈ పనస గింజలు వచ్చాము.
మాకు మాకు జాంకాయ కొనమండి.
సూపర్ అండి. అవునండి అవునండి, బాగుందండి పనస చెట్లు.
ఇగో ఇవన్నీ గింజలతో వచ్చినవి పనస చెట్లు, ఆ తుక్కుతో పాటు వచ్చినాయి, వచ్చేసినాయి.
అవునా?
ఇగో
ఇక్కడ మనకి మొత్తం మూడు మళ్ళు, మూడు మళ్ళుకి సరిపడగానే మీకు బాగుందండి.
వంగ.
ఎంత నీట్నెస్ అండి, ఎప్పటికప్పుడు క్లీనింగ్.
మరి అదే కదండి చెప్పేది.
ఇంక అదే పని.
క్లీనింగ్ ఏంటండి ఇప్పుడు ఇది ఇలా కడుక్కోవటానికి బాగుంది, వాకింగ్ బాగుంది.
ఇగోండి మళ్ళీ ఎలా వచ్చేస్తారు మరి పువ్వులు ఎప్పటికప్పుడు. జామ అలా రాను, సరే పువ్వులు మొగ్గలు కటింగ్.
పువ్వులు బాగున్నాయి కదండి. జామ పువ్వులు అయితే చాలా అందంగా ఉంటాయండి.
ఇదేమో మనకి ఇది గవర్నమెంట్ ఒకసారి మీటింగ్ పెట్టారు, రమ్మంటే వెళ్ళాను.
మీకు దొండపాదు ఐడియా మాత్రం చాలా బాగుందండి. ఆయ్
మా తమ్ముడు రమ్మంటేనే వెళ్ళాను వేళ, వాళ్ళు ఇచ్చారు ఇదండి.
ఇదిగోండి మామిడికాయలు కాసిన మామిడికాయ.
ఆహా, చూశానండి.
అరవై కాయలు కాసిందండి మామిడి చెట్టు.
ఏంటండి మేడం గారు, మీ తోటంతా ఒక ఎత్తు, ఈ చెట్టు ఒకటే ఒక ఎత్తు కదా.
ఒక
ఎందుకంటే మనం టెర్రస్ మీద ఎంత పెద్ద చెట్లు కాయటమే కాదండి, పలసాయం కూడా ఎలా కాసింది అంటే ఆశ్చర్యపోవాలి.
అందరూ అదే ఆశ్చర్యపోతారు.
ఈ మీకు కోతులు లేవంటున్నారు కాబట్టి ప్రతి కాయని కోసుకుని తినొచ్చు.
కోతలు లేవండి. ఇగో పక్షులు ఎప్పుడైనా అవి కొట్టుపడతాయి తప్ప.
పోన్లే అండి, ఇన్ని కాయలు కాసినప్పుడు మనం పక్షులకు నాలుగు కాయలు ఇస్తే ఏం బాధలేదు కదా సార్, అంతే కదండి.
అంతే అంతే, అవి తినాలి.
నాలుగే కాసాయనుకోండి మనం తింటే బాధపడాలి. ఇన్ని కాయలు వచ్చినప్పుడు నాలుగు కాయలు వదిలేయచ్చు, పర్వాలే.
ఒకటి పెద్ద సపోటా, ఒకటి పాల సపోటా, రెండు రకాల కాయలు కాస్తాయి.
రెండు రకాలు వచ్చాయి అంటే రెండు రకాలు కట్టించుంటాడండి అతన్ని అంటూ అన్నారా?
అదే అంటే రెండు రకాలే అన్నారండి తమ్మిబాబు అన్నారు.
అన్నారా? బాగుందండి. మీకు ఇంకా వీడియోలో కొంచెమే కనిపిస్తుంది, నేను ఇంకా ఆ పక్కకు కూడా వస్తాను. దీని పక్కన ఏముందండి?
ఇది కమలాపలం
కమలా చెట్టు ఇంకా రాయలేదు మరి, కాయలేదు మరి కాపు.
ఆహా, ఇది కాస్త ఇంకా రాలేదండి.
కాయ కాయ
గ్రాఫ్టెడే మళ్ళీని గ్రాఫ్టెడే కానీ రాలేదు.
ఆహా, అవునా? దీని తర్వాత సపోటా, సీతాఫల ఇది.
సీతా సీతాఫలం ఇది ఎంత ఇది అలా కాసేద్దండి, సంవత్సరం పన్నెండు నెలలు కాపే.
అవునా?
రెండు పంటలు.
గోపాల్ గారు ఎవరిన
ఇలా కూడా పందిరి ఐడియా కూడా చాలా బాగుంది. టమాటాలు అయితే చిన్న చిన్న వాటిల్లోనే కాస్తున్నాయి.
ఆయన ఇచ్చారండి వేణుగోపాల్ గారు.
ఇది అప్పుడు ఎవరో ఒక ఆవిడ వచ్చారండి ఆవిడ ఇచ్చారు గ్రాఫ్టెడ్, కానీ కాయ పెద్దగా లేదు ఏమీని.
వేణుగోపాల్ గారి ఇంటికి వెళ్ళాలండి.
అలా ఉన్న మామూలుగా పడి మొలిసినవి బాగా కాస్తున్నాయి.
బా అవునండి.
ఇక్కడ టమాటాలు, ఇక్కడేమో మనీ బంతులు, బంతులు, పచ్చిమిర్చి,
పచ్చి పచ్చిమిర్చి
ఆనపాదండి,
ఆ ఇక్కడేమో మనీ
చిక్కుడు పోదు
చిక్కుడు పాదు ఎదగలేదు, డబ్బాల్లో పెట్టాను కానీ ఎదగలేదు, అందుకనేసే అండి.
ఇది కూడా భలే పెట్టారండి, చక్కగా నుంచుని కోసుకునేటట్టు మేడం గారికి.
శీతలం ఎక్కువైంది
వేస్ట్
అదే పెరుగుతుంది.
కదండి, ఈ పది రోజులు పోయాక ఎండ వస్తే పచ్చిమిర్చి
ఇదేమో
మన బుజ్జి తోటలాగే వేస్ట్
దగ్గరికి వచ్చి లేకుండా బాగా వేసుకో.
ఇది ఆనపండి, ఇవన్నీ ఆనపెట్టండి.
మెటీరియల్తో చక్కగా పందిరైతే వేశారండి.
ఇదేమో కాకరకాయ, ఇగో కాయ వస్తాను.
అవునండి, మనం ఏదైనా సరే ఉపయోగించుకోవటంలో తప్పలేదు.
అయ్యండి,
ఈ బ్యాగ్లు ఏంటండి వెరైటీగా ఉన్నాయే,
అయ్యి మామూలుగా గ్రో బ్యాగ్లో
గ్రో బ్యాగ్స్ అండి ఇప్పుడు
ఇలా వచ్చినాయా?
ఇలా వస్తున్నాయి.
వస్తున్నాయి వస్తున్నాయి
ఆన్లైన్
ఆహా,
ఆన్లైన్లో ఉన్నాయండి.
ఆన్లైన్.
ఆన్లైన్లో నేను ఇదే ఫస్ట్ టైం
వన్ సిక్స్టీ రూపీస్ అంతా పడ్డది.
లేదు ఉన్నాయండి, హ్యాండిల్స్ పెట్టి పెట్టుకోవడం.
అని చూడటం. ఆహా, బాగుందా? బొబ్బాయి కూడా ఉందండి ఇక్కడ. మన మడిలో వేసేయండి జైగని.
నేను వేసాను. ఆహా లేదు వేసానండి, ఇందులోను ఇందులోను వేసాను.
ఆహా, ఒక మడిలో వేసేయండి, ఏదో మడిలోని మంచి బాగా సైజు వచ్చి కాయ వస్తుంది ఇక్కడికంటే.
అదే అదే
ఇక్కడ మీరు బీరపాదులు, చిక్కుడు పాదులు, ఇవి కనుపు చిక్కుల్లా ఉందండి.
కనిపించక్కడే కానండి, దెబ్బేసిందండి ఈ సంవత్సరం.
అవునా? ఏ ఉన్నాయిలేండి.
కానీ ఇంకో రెండు రకాలు మూడు వందల అరవై చిక్కుడు విత్తనాలు అవి.
వర్షాలు గాలులు ఎక్కువ.
ఆకులు కూడా కొత్త మనకి
ఆహా
చూసారా?
క్లియర్
ఇదిగోనండి కాయలు అయితే
ఆహా నేను అదే
ఉన్నాయండి, దానికి అది వస్తుంది.
అబ్బబ్బా భలే ఉన్నాయి కదా,
అనుకున్నాను, ఇది ఎలా వచ్చింది
లేదండి,
ఇలా కాయాలండి.
అనుకుంటున్నాను.
అవి నీలంగా అవుతాయి.
ఇదిగోనండి ఈ మడికి యువతల వైపు కూడా కాయలు అయితే ఇలా ఉన్నాయండి. మరి మేడం గారు, మీకు ఎవరికి ఇష్టం ఈ కాయలు?
ఇద్దరం తింటాం, ఇద్దరం తింటామండి.
సార్ తింటారా, మీరు తింటారా? ఇద్దరు తింటారా? చాలా తియ్యగా ఉంటాయి కదండి.
ఫ్రూట్ అండి, తీపండి బాగా మొగ్గనిస్తే
ఎందుకంటే మనం చెట్టుని మొగ్గి దాకా ఉంటాం కాబట్టి.
బాగా
అందులోని రెండు రకాలు అంటున్నారు. ఇవి మీరు అక్కడ నుంచోండి, ఎంత ఎత్తుందో చూపిస్తాను మన వాళ్ళకి.
ఎంత చూసానండి.
మరి చెట్టు ఒక ఐడియా ఉంటుంది కదా.
ఇక్కడికి ఎలా ఉంది కదండి, నేను ఇంక ఎదరికి వెళ్ళి చూపిస్తాను మీకు.
నైన్ ఫీట్ ఉంటుంది, తొమ్మిది అడుగులు ఉంటుందండి.
ఇదిగోనండి, ఒక మొత్తం పది అడుగులు ఉంటుందండి ఈ చెట్టు.
ఉంటుంది.
మీకు పైకి కూడా చూపిస్తాను. అదిగోనండి, చూసారా అంత పెద్ద చెట్టు అయ్యింది. ఇంత మంచిగా పెరగటానికే పశువులు ఎరువట్టండి. గ్రేట్ అండి, చాలా బాగున్నాయి మొక్కలు.
మెయిన్ అదే అండి.
మీకు ఈ మడులు ఈ విధానమే కాదండి, గార్డెన్ చూసారా ఎలాగుందో అదండి. ఇలా గార్డెన్ పెంచితే అండి ఎవరైనా సరే గార్డెన్ పాడైపోతుంది అన్న బెంగ ఉండదండి.
ఇది ఆల్ టైమ్ అదే ఎప్పుడు కాదు, మొక్క చిక్కుడు పెట్టాను మొన్న ఇచ్చాడు కదా.
నీట్గా ఉంది చూసారా. నేనైతే అదే కోరుకుంటా. ఎంత పెద్ద గార్డెన్ మీకు చూపించాను అన్నది కాదండి, ఎంత శుభ్రంగా ఉన్నదే మనకు కావాలి.
అవి లేరు, వెళ్ళిపోయారు, ఎక్కడ ఊరు వెళ్ళిపోయారు. లేదు ఏదో ఇంచుమించు ఏదో ప్రాబ్లమ్స్ అలాగే చెన్నైకి ఎక్కడికి వెళ్ళి అదే కొడుకుతాను అదే మనకి సరిపడే
చూసారా, ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుందండి. చుట్టుపక్కలంతా కూడా గ్రీన్. ఇలా బుజ్జి బుజ్జి కుండీల్లో ఇలా వేసుకుని మొక్క మొదలనే పెట్టి బయలుదేరాక వేరే దాంట్లో మార్చుకుంటూ ఉంటారు.
అంతే అంతే.
ఇదిగోనండి, ఇదిగోండి కొత్తిమీర.
బేరా అమెరికా నుంచి తెచ్చారండి ఒక ఆయన. సర్లే నాలుగు గింజలు ఇచ్చారు, ఒకటి బతికింది.
పోనీలండి, అమెరికా నుంచి కూడా విత్తనాలు
అంతేలేండి, అలాగే ఉంటున్నాయండి.
వచ్చింది, ఒకటి తెచ్చిచ్చారు.
వచ్చేస్తున్నాయి.
మా పిల్లలు ప్యారే ఏదో వాటికి అయ్యి వచ్చినాయండి, ఉన్నాయి.
ఈ మళ్ళీ పసుపు ఏమైనా వేసారు ఎప్పుడన్నా మీరు?
ఇగో ఇది ప్రత్యేకం చేయట్లేదు.
పసుపు అదిగోండి ఉంది.
తీయను అని అంటున్నారు.
అవి ఎలా మొలిచేస్తున్నాయి సరే. ఇగో ఇదిగో ఇగో అక్కడ అక్కడ అలాగే.
అక్కడ ఒకటి. అయితే మీరు ఎరువులు అయితే ఏమేమి ఇస్తున్నారు ఇప్పుడు వీటికి?
ఇదేండి పెంట, పశువుల పెంట.
తెచ్చి ఎన్నాళ్ళకోసారి ఇస్తారు?
ఇంచుమించు సంవత్సరం అంతే.
సంవత్సరానికి ఒకసారి వర్షాకాలంలో.
ఒకసారి మార్పింతాను, ఒకసారి తెప్పింతాను, మనుషులు పెట్టుకుంటాను, శుభ్రంగా తవ్వించేసి పోసేస్తాను.
బయటికి మొత్తం మట్టి తీసేస్తారా, కొంత తీస్తారా?
అంతా తీయమండి, పైన ఒక అడుగులో తీయించి పోసేస్తాను అంతే.
కరెక్ట్ కరెక్ట్, అంతే అండి. అలా తీసుకుని మనీ వేస్తుంటారు.
ఇగో ఇగో కొందామని ఇది ప్యాషన్ ఫ్రూట్ ఒకటి అలా కొన్ని కొన్ని కొందాం,
నేను మొన్న రెండు డబ్బాలు కొన్నానండి, ఇవే వచ్చినాయి అని
బాగున్నాయి కదా అని ఆరు ఆరు తీసుకున్నాను.
ఇక్కడ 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 కూడా కొత్తిమీర వేశారు, చాలా
బాగున్నాయండి.
కొత్తిమీర అండి.
బాగుందండి, బాగా వచ్చింది.
అదేదో టెంక పడి మామిడికాయ వచ్చినట్టుంది మొక్కజొన్న అండి.
ఇది మొక్కజొన్న బాగుందండి. ఏ పక్షి ఇది చూసారా?
మన ఏ రాళ్ళు కొట్టేసినాయి సర్లేదు, అంటే గింజలు పెట్టలేదు
అవునా, ఆహాహా.
పెరుగా ఉందంటే ఎరుపు చక్కెరకేళి ఏమో
ఎరుపు చక్కెరకేళి ఇలాగ ఉండదండి,
ఏమో మరి.
మరి ఏంటంటారు
ఇది ఒక రకం అండి. ఇది ఇది ఒక రకం
అదే టిష్యూ కల్చర్
అవును, వీళ్ళకి తెలుస్తాయి కదా.
ఎర్ర చక్కెరకేళి అండి.
హార్టికల్చర్ వాళ్ళు ఇచ్చారు.
ఈ కాళ్ళలోనే ఎరుపు ఉంటుంది, ఆకు మామూలుగానే ఉంటుంది. అయితే ఇది ఒక రకమేమోండి. మరి వస్తున్నాయి కదా, బోల్డు రకాలు వస్తున్నాయి.
నిన్న మళ్ళీ మార్చేసాను, చిన్న దాంట్లో ఉండేది పెద్ద దాంట్లో పెట్టాను.
ఇక్కడ కూడా బంతి ఉంది. ఈ రెండు రండి, మన బుజ్జి తోట ఐడియా ఏదో ఉంది ఇక్కడ చూద్దాము.
అది నాకు మంచినీళ్ళ డ్రమ్ము
కనిపిస్తుందా డ్రమ్ము?
ఇరవై సంవత్సరాల నుంచి ఉందండి ఆ డ్రమ్లో.
కొంచెం అక్కడ ఉండండి.
అంటే ఏదో మొక్క మొత్తానికి.
ఏదో మొక్క. ఈ డ్రమ్మును నేను మొన్నే ఉపయోగించానండి నేను కూడా. అంజూరా చాలా బాగున్నాయండి కాయలు. అయితే ఇది అంటా మొక్క, ఆ కొమ్మ తెచ్చేసారు.
కొమ్మ, దాని కొమ్మ అండి.
అవును, చాలా
దాన్ని కొంచెం ఇలాగ చెక్కేసి మట్టి కట్టేస్తాను, నాకు ఏరు వచ్చేద్ది.
అప్పుడు వేసారు, అంటి కట్టి వేసారు.
అదే వేసారు అన్నీ వెంటనే కాపు.
అయితే మీరు కొమ్మ కాదేస్తా అదేలేండి. ఇది బొబ్బాయి, ఇది వాటర్ యాపిల్.
బొబ్బాసి వాటర్ యాపిల్ అండి. నా పుట్టినరోజుకు నాన్న మనవడు ఇచ్చాడు.
మడిలోకి ఎక్కించేయండి, మడిలోకి ఎక్కించండి. ఇది వాటర్ యాపిల్ కొయ్యలేరు మీరు.
ఇది చెరీస్ అండి, బార్బరీ చెరీస్.
చెరీస్ అదే బార్బర్ చెర్రీ.
ఇక్కడ ఇలా చూడండి, ఇలా రండి మేడం గారు.
ములంక ములంకాయలండి.
విత్తనాలు వేసారా లేదంటే
నేను కొన్నాను అంటూ ఒకటి, ఒకటి కొమ్మ, పెద్ద కాళ్ళు ఒకటి అండి.
కొమ్మ?
ఇది పెద్ద కాళ్ళది, ఇదేమో అంటు.
ఆహాహా, ఇది నాటు కాడండి ఇది కదండి.
అదే నాటుకాడే కొన్నాను.
ఆహాహా,
హైబ్రిడ్ కాడేమో కొమ్మలు పంపితే మా దౌలూరు వాళ్ళ ఇంటి దగ్గరది.
మనకి మాకు మాకు మేడం గారు, మాకు మహేశ్వరి గారికి నాకు బంధం ఎలా వచ్చిందో తెలుసా? ఈవిడి రోజు పచ్చి రేయి తలకాయల్ని చాలా జాగ్రత్తగా దాచి పొద్దున్న పారేసిద్దట. నేను వీడియోలోని ములగ చెట్టుకి అయితే బాగా కాస్తుందని చెప్పానండి. అది నచ్చి ఆవిడ కామెంట్ పెట్టారండి.
అదే
అప్పటి నుంచి మేము ఇలా కలిసి ఉన్నాం. మా ములగ చెట్టు కలిపింది మమ్మల్ని. బాగుంది కదా.
అయిపోయిందండి, పడిపోతుంది ఇంకా.
పడిపోతుందా? కొంచెం అలా పెడదా ఉండండి, కొంత కలర్ఫుల్గా అంటుంది కదా.
దాని పని అయిపోయింది.
అక్కడక్కడ బంతేస్తే మనకి మనీ వచ్చేస్తుంటాయి.
అవి విత్తనాలు పడి మళ్ళీ వచ్చేస్తున్నాయి.
బాగుంది కదా, బాగుందండి. ఇది ఇక్కడ ఒకటి
అదండి ఇది ఇది దానిమ్మ అండి, పడి మొలిసినాయి.
దానిమ్మ అండి. ఇదేటండి ఇది? ఇది ములగే.
ఇది ములగే కొమ్మలు పెట్టాను, వచ్చింది. ఇదేమో రాధా మనోహరం అలా వచ్చేస్తుంది, కొట్టేసినా వచ్చేస్తుంది అది.
అవునండి అవునండి అవునండి. కింద నుంచి పైకి ఎక్కించపారా, మంచి లుక్ వస్తుంది. ఇవన్నీ కూడా మొక్కలండి, ఇవి కాస్తున్నాయండి.
పడి మొలిసి పడి మొలిసినాయి. ఇగో ఉంటే కాయ ఎక్కడ ఉంటే వైట్ లోపల,
దానిమ్మలు చాలా బాగా కాస్తున్నాయి. ఇదిగోనండి కాయ, లోపల బయట దగ్గరికి రండి.
అదైతే పింకు, ఇది వైట్. మన ఇంటికి వాడిన పెయింట్ బకెట్లు
పెయింట్ బకెట్లలో దానిమ్మకాయలు అయితే కాయిస్తున్నారు. మరి ఇక్కడ నేను ఇల్లు వైనం కట్టింది ఏంటనుకుంటున్నారా? ఈ చెరుకు చెరుకు కనిపించింది అక్కడ, అల్లనేరేడు.
చెరుకు
తర్వాత ఇది గ్రో బ్యాగుల్లో పచ్చిమిర్చి వేసారా?
మిరప పెట్టాను, అలాగ అవి మొలుస్తున్నాయి అందులో అందులోను. సరే అందాక ఖాళీ కదా రేకు మొక్కలు.
వీటికి ఉపయోగించిన స్టాండ్ చూడండి ఎంత బాగుందో. అలా ఆలోచనతో మన మొక్కలను అయితే పెంచుకోవచ్చండి, ఏ ఉంటే వాటితో. చూశారు కదండి, అనురాధ గారి రెండు గార్డెన్లు కూడా సూపర్గా ఉన్నాయి. మరి నాకైతే బాగుంది అని మనస్ఫూర్తిగా నేనైతే హ్యాపీ అవ్వాను. మరి మీకు ఎలా అనిపించింది అన్నది మీ అభిప్రాయం తెలియజేయండి. అండ్ మీ ఇద్దరినే కలిసినందుకు మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నిజంగా మన ఈ మొక్కల బంధం ఇన్ని ఆప్యాయతగా పలకరించుకోవటం, మొక్కలు ఇలా కలిసి ప్రయాణం చేయటం నాకైతే చాలా సంతోషంగా ఉంది.
వారి భార్యాభర్తలు ఇద్దరు కూడా చిరకాలం చల్లగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొక్కలు అయితే చాలా హ్యాపీగా ఉన్నాయి.
మీరు ఇరుగురు కూడా ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాగుందండి అనురాధ గారు.